శ్రీకర్ చెన్నై నుంచి ఆఫీస్ పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తాడు. అప్పుడు అవని పరిగెత్తుకుంటూ శ్రీకర్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్ని హగ్ చేసుకుంటుంది. ఏమైంది అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీకోసం అమ్మ వాళ్ళు కంగారు పడి ఫోన్ చేశారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెన్నై వెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద పని జరిగిపోయిందిరా, ఆ విషయం ఏంటో నీకు తెలిస్తే నువ్వు ఉరి వేసుకుంటావు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏం జరిగిందో ముందు చెప్పండి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం ఏంటో తెలిస్తే ఉరేసుకుంటావు అని చెప్తున్నాం కదా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో ముందు చెప్పండి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే అప్పుడు నిహారిక అసలు ఏం జరిగిందంటే అని శ్రీకర్కి చెప్పబోతూ ఉంటే, నువ్వు ఆగుతావా, ఏం జరిగిందో బావకు మొత్తం చెప్తాను, మీరేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని నిహారికకు చెప్తూ ఉంటుంది. గండం మింగేవాడికి పిండం లెక్క అన్నట్టు అది చెప్పేవన్నీ అబద్ధాలు రా, నువ్వు దాని మాటలు నమ్మకు అని వసంత శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.